ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులందరికీ నమస్కారం. కర్మలు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి సంచితం, రెండు ప్రారబ్ధం, మూడు ఆగామి. సంచితం అంటే గత జన్మల్లో చేసిన కర్మలన్నీ కూడా సంచితం అంటారు. ప్రారబ్ధం అంటే గత జన్మల్లో ఉన్న చేసిన కర్మలు, అంటే పుణ్యాలు పాపాలు అన్నీ కలిపి కొద్ది కొద్దిగా, పుణ్యం ఎక్కువ ఉంటే ఎక్కువ పుణ్యం, పాపం తక్కువ ఉంటే తక్కువ పాపం ఇచ్చి పంపుతారు. అలాగే పాపం ఎక్కువ ఉంటే ఎక్కువ పాపం, పుణ్యం తక్కువ ఉంటే తక్కువ పుణ్యం ఇలా ఇచ్చి పంపుతారు. ఇది ప్రారబ్ధం. ఇది మీరు వద్దన్నా కావాలన్నా వచ్చేది కాదు, పోయేది కాదు. ఈ ప్రారబ్ధం రాముడి చేతి ధనస్సు నుంచి వదలబడిన బాణంలాగా తన లక్ష్యాన్ని చేరుకుంటుంది తప్ప దాన్ని మార్చడానికి ఉండదు. తర్వాతది ఆగామి, అంటే ఈ జన్మలో చేసే పాపపుణ్యాలు తీసుకువెళ్ళి ఆగామిలో వేస్తారు. అవన్నీ కూడా మళ్ళీ సంచితంలో పడతాయి వెళ్ళి. ఇలా సంచితంలో పడిన వాటినన్నింటినీ పుణ్యాలు ఎక్కువ చేస్తే ఎక్కువ సుఖాలు ఉంటాయి, పాపాలు ఎక్కువ చేస్తే ఎక్కువ కష్టాలు దుఃఖాలు ఉంటాయి. ఇలా ఉంటుంది ప్రారబ్ధ కర్మ. దీన్ని మార్చడం ఎవరి వల్ల కాదు. కాకపోతే ఈ జన్మలో ఇవి తెలుసుకొని మంచి పనులు ఎక్కువ చేసి చెడు పనులు తక్కువ చేసుకుంటూ, వీలైతే చెడు కన్ చెడు పనులు చేయాల్సి వచ్చినప్పుడు అక్కడి నుంచి తప్పుకొని మన జాగ్రత్తలు మనం వహిస్తూ మంచి పనులు మాత్రమే చేసుకుంటూ వెళితే మనకి మంచి మంచి జన్మ వస్తుంది. ఆ మంచి జన్మలో మనం ఏది కోరుకుంటున్నాం అంటే, ఇప్పుడు పుణ్యం కావాలని కోరుకుంటాం అనుకోండి, ఉదాహరణకి పుణ్యకర్మలు చేయాలి. పుణ్యకర్మలు మాత్రమే చేస్తూ మంచిని మాత్రమే కోరుకుంటూ ఉంటే, ఆస్తులు కోరుకున్నారనుకోండి ఒకవేళ ఉదాహరణకి, మేము పుణ్యం చేసాం, మాకు సుఖాలు కావాలి, సుఖభోగాలు కావాలి అని పుణ్యాలు చేస్తూ కోరుకున్నారనుకోండి, వచ్చే జన్మలో కూడా ధనవంతులుగా పుడతారు, మంచి కర్మలు చేసేవారుగా పుడతారు. అదే పాపాలు ఎక్కువ చేస్తూ అసలు ఈ లోకం గురించి కానీ వీటి గురించి కానీ పట్టించుకోకుండా మన బ్రతికేదో మనం బతికేస్తూ, దొరికిన చోటల్లా అప్పులు చేస్తూ, అవకాశం దొరికిన చోటల్లా తప్పులు చేస్తూ, ఇతరులను మోసాలు చేస్తూ బ్రతికేస్తున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేస్తుంది? తీసుకెళ్ళి పాపపు జన్మలు, అంటే మీకు ఈ జన్మకి ఈ జన్మలో ఉన్న బుద్ధికి ఏది అనుకూలంగా ఉందో, ఏ జంతువు అనుకూలంగా ఉందో చూసి ఆ జంతువులో పుట్టిస్తాడు.
మేము అసలు పునర్జన్మలు నమ్మండి అన్నారనుకోండి, మనకి భగవద్గీత ప్రమాణం. ఒక వస్తువు కొన్నప్పుడు దానికి మాన్యువల్ ఎలాగైతే ఉంటుందో అలాగే ప్రతి మనిషికి ఒక మాన్యువల్ ఉంది. ఎలా మనకి భగవంతుడు కానీ ఋషులు కానీ యోగులు కానీ మనకు కొన్ని రచించి ఇచ్చారు. ఇప్పుడు మన వేద వ్యాసుడు ఉన్నాడు, మహాభారతం, రామాయణం, ఉపనిషత్తులు, వేదాలు ఇలా ఎన్నో రచించి మన కోసం ఇచ్చాడు. అవే మనకి మాన్యువల్స్. అలాగే భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ, మరి ఆయన భగవద్గీత చెప్పాడు. అవన్నీ మనకి, అవే మనకు ఆధారం. అంతే తప్ప నా ఇష్టం వచ్చినట్టు బతకడానికి ఇక్కడ అవకాశం లేదు. మనం ఇష్టం వచ్చినట్టు బతుకుదామన్నా అవ్వదు. ఎందుకంటే మనం ఎన్నో విజయాలు సాధించాలని కోరుకుంటాం కదా, ప్రతి దాంట్లో విజయాలు సాధించాలని కోరుకుంటాం. మరి సాధించలేకపోతున్నాం. ఎందుకు? ఎందుకంటే సాధ్యం కాదు. గెలవాలి అని అనుకున్నప్పుడు మనం గెలవలేం, కానీ అనుకోకుండా ఒక్కోసారి విజయాలు వచ్చేస్తుంటాయి. ఓడిపోతాం అనుకున్న చోట ఒక్కోసారి గెలుస్తూ ఉంటాం. ఎందుకంటే అది మన చేతుల్లో లేదు. మనం ప్రయత్నం మాత్రమే చేయగలం, ఫలితం మాత్రం భగవంతుడు ఇవ్వాల్సిందే. అలానే శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు మనకి? నువ్వు ప్రయత్నం చెయ్యి, ఫలాన్ని నాకు వదిలే అన్నాడు. అదొకటి. ఆత్మకు చావు లేదు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు అని చెప్పాడు. అంటే ముందు అసలు ఆత్మకు చావు లేదని చెప్పాడు కదా. ఆత్మకు చావు లేనప్పుడు జన్మరాహిత్యం కుదురుతుందా? కుదరదు కదా. ఎక్కడో చోట మళ్ళీ పుట్టాల్సిందే. కానీ ఆ పుట్టేటప్పుడు ఎక్కడ పుట్టాలి అనేది మాత్రం మన చేతుల్లోనే ఉంది. ఎందుకంటే మనం చేసిన కర్మల ఫలంగా మన బుద్ధి ఉంటుంది. ఏది గత జన్మలలో చేసిన కర్మల ఫలితంగా మన బుద్ధి ఉంటుంది. ఉదాహరణకి ఒక తక్కువ జాతిలో పుట్టాడు అనుకుందాం. అంటే ఇక్కడ జాతి ఏదో చెప్పాడు అది ఇది అని అనుకోవద్దు, ఉదాహరణ కోసం కొన్ని చెప్తున్నాం. తక్కువ జాతిలో పుట్టాడు. తక్కువ జాతిలో పుట్టడం వల్ల మైండ్ సెట్ కూడా అక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా మాత్రమే ఉంటుంది. వాడిని తీసుకొచ్చి ఒక ఉన్నతమైన అంశం ఏదైనా ఒకటి చెప్పామనుకోండి, అది వాళ్ళకి అర్థం కాదు. మీరు ఎంతైనా చెప్పండి, వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే ఈ ఉదాహరణలో నాకు కొంచెం అనుభవం ఉంది. ఒకసారి మేము మా గురువుగారి దగ్గరికి వెళ్ళాం. అక్కడికి విద్య నేర్చుకోవడం కోసం ఒక అతను వచ్చాడు. విద్య నేర్చుకున్నాడు, గురువుగారు చెప్పారు అందరికీ, అతను కూడా నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత కొంతసేపు చేశాడు. చేసి ఆ గురువుగారు ఏం చేస్తారంటే విద్య ఉపదేశించి తర్వాత దాని గురించి కొంత చెప్పి ఆ తర్వాత ఆత్మబోధ చెప్తారు. ఇది ప్రాసెస్ అక్కడ జరిగేది. ఇతను విద్య తీసుకున్నాడు, కొంతసేపు ప్రాక్టీస్ చేశాడు. తర్వాత గురువుగారు ప్రవచనం చెప్పబోతే ఆడికొచ్చి కూర్చున్నారు. మొత్తం విన్నాడు. విన్న తర్వాత బయటకు వచ్చాము. అందరం మాట్లాడుకుంటున్నాం ఆ ప్రవచనం గురించి, ఆ గురువుగారు చెప్పిన అంశాల గురించి మేమందరం మాట్లాడుకుంటుంటే మా దగ్గరికి వచ్చాడు. వచ్చి, గురువుగారు చెప్పింది నాకేం అర్థం కాలేదండి, అది కూడా ఎలా అడిగాడు మమ్మల్ని, చాలా భయం భయంగా దూరం దూరంగా నుంచొని అడుగుతున్నాడు. ఏంటంటే ఎంత విచిత్రంగా అడుగుతున్నాడు, ఎంత దగ్గరికి రా అని చెప్పి పిలిచాము, వచ్చాడు. ఏంటి మాట్లాడండి, చెప్పండి ఏంటి అని అడిగాం అడిగాం అడిగితే నాకు గురువుగారు చెప్పింది ఏమీ అర్థం కాలేదండి అన్నాడు. ఏం అర్థం కాలేదన్నా. అదేనండి గురువుగారు మంచి పనులన్నీ చెప్తున్నారు, మంచి మాటలన్నీ చెప్తున్నారు కదా, అవేమీ నాకు అర్థం కాలేదు, గురువుగారు చెప్పిన ఉపదేశం కూడా నాకు అర్థం కాలేదండి అన్నాడు. మరి అప్పుడు గురువుగారిని అడగొచ్చుగా అంటే, గురువుగారు ఏమన్నా అనుకుంటారేమన్నా అడగలేదండి అన్నాడు. గురువుగారు ఎందుకు అనుకుంటారండి, ఇక్కడ కులాలు మతాలు క్యాస్ట్లు ఇవన్నీ ఇక్కడ ఏముండవు, అందరూ సమానమే. గురువుగారి దగ్గర అలాంటివి ఏమి ఉండవు అసలు. గురువుగారి దగ్గరనే కాదు, మా దగ్గర కూడా అలాంటివి ఏమి ఉండవు. విద్య కోసం వచ్చాం అందరం, విద్య నేర్చుకున్నాం, దాన్ని మనం అభ్యాసం చేస్తాం. అర్థం కానప్పుడు గురువుగారిని అడుగుతాం, అడగకపోతే మనకు తెలియదు కదా, తెలియనప్పుడు మనం అడగాలి అంటే, అదేనండి ఏం అడగాలో కూడా నాకు తెలియదు అన్నాడు. ఇక్కడ చెప్పుకునే విషయం ఏంటంటే, అతను ఎస్సీనా ఎస్టీనా బీసీనా వేరే మతమా ఆ మతమా ఈ మతమా ఇలాంటివన్నీ ఉండవు. వీటి గురించి కాదు అసలు ఇక్కడ చర్చ చేసుకునేది. కాకపోతే అతను పుట్టిన స్థానాన్ని బట్టి, అంటే వాళ్ళల్లో ఎక్కువ శాతం ఎట్లా ఉంటుంది, వాళ్ళ పరిధి వరకు మాత్రమే ఆలోచించగలుగుతారు. ఉదాహరణకి ఒక అడుక్కునేవాడు ఉన్నాడు, వాడు సంసారం చేస్తున్నాడు, పిల్లల్ని కంటున్నాడు. ఆ పిల్లోడికి ఏం చెప్తాడు, ఎలా అడుక్కోవాలో ట్రైనింగ్ ఇస్తాడు. అంతకు మించి నువ్వు ర్యాకెట్ సైన్స్ నేర్చుకో, పీజీ చేయి, డిగ్రీ చేయి అని చెప్పలేడు. ఎందుకంటే ఇతనికి తెలియదు అవన్నీ. ఇతనికి తెలిసింది ఏంటంటే ఒకటే, అడుక్కు తింటాం. ఆ అడుక్కు తినడం ఎలాగా, ఆ టెక్నిక్లు ఎలాగా, ఇవే నేర్పుతాడు ఆ పిల్లోడికి కూడా. ఆ పిల్లోడు కూడా నెక్స్ట్ ఏం చేస్తాడు, ఆ అడుక్కు తినటం ఎలాగో అదే నేర్చుకొని అందులో కొత్త కొత్త టెక్నిక్స్ నేర్చుకుంటాడు. ఇంతకు మించి అతను ఆ స్థాయిని దాటి ముందుకు వెళ్ళలేడు. వెళ్దామని ప్రయత్నం చేసినా అది అతనికి అర్థం కాదు. ఇది ఎలా వస్తుందంటే, ఉదాహరణకి ఒకళ్ళు పుణ్యం చేశారు, ఏది ఆస్తులు కావాలని చెప్పి పుణ్యం చేశారు, బాగా ఆస్తులు కావాలి సుఖభోగాలు కావాలని చెప్పి పుణ్యాలు చేశారు. వాళ్ళకి నెక్స్ట్ జన్మ వీడు ఎవరికి ఏ తప్పు చేయలేదు, చక్కగా మంచి పనులు చేశాడు, పుణ్య కార్యక్రమాలు చేశాడు, కాబట్టి వీడు ఒక రూపాయి ఇస్తే మంచి పనులు చేస్తాడు అని చెప్పి అక్కడ ఒక సిస్టమ్ క్రియేట్ అయిపోతుంది. ఇదంతా ఆటోమేటిక్ సిస్టమ్. బ్రహ్మదేవుడు ఏం కూర్చొని రాయుడు. మనం ఏ పనులు అయితే చేస్తామో దాన్ని బట్టే మనకి నెక్స్ట్ జన్మ వస్తుంది. ఎవరో దేవుడు ఒక సీట్లో కూర్చొని తలరాత రాస్తాడు అదేం ఉండదు. మన తలరాత మనమే రాసుకుంటాం, అందులో ఏం సందేహం ఏం అక్కర్లేదు, అవే జరుగుతాయి. అంతకుమించి ఎవరు ఎక్కడ కూర్చొని ఏమి రాయరు. మనం ఎలా ఉన్నాము అనేది మనం ఈ జన్మలో చేసేవి గత జన్మల్లో నుంచి వచ్చినవే, తల్లిదండ్రుల నుంచి వచ్చినవి, అంతే తప్ప ప్రత్యేకంగా ఒకరు రాసి పంపించినవి కాదు. మనం మనం రాసుకునేవి మాత్రమే మనం అనుభవిస్తాం, అంతకుమించి వేరే ఏది లేదు.
పుణ్యాలు చేశాడు కాబట్టి వీడు కొంచెం ధనం ఇస్తే ఇంకా కొద్దిగా మంచి కార్యాలు చేస్తాడని చెప్పి అతను అక్కడ పడేస్తుంది. అదే పాపాలు చేసేవాడు ఉన్నాడు, ఓ తెగ పాపాలు చేస్తున్నాడు, మోసాలు చేస్తున్నాడు, ఎవరి దగ్గర ఎంత దొరికితే అంత తీసుకోవటం, తిరిగి ఇవ్వకపోవటం, దానికోసం మోసాలు చేయటం, అబద్ధాలు చెప్పటం, ఇతరులను వాడుకోవటం, ఇలాంటివన్నీ చేస్తున్నాడు. ఎంతసేపు తీసుకోవటం తప్పితే ఇవ్వటం అనేది వాడి చరిత్రలో లేదు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాగా మనం మనుషుల్ని వాడుకొని, వాళ్ళ వస్తువుల్ని వాడుకొని, వాళ్ళ ఆస్తుల్ని వాడుకొని, వాళ్ళ డబ్బుల్ని వాడుకొని అంతా వాడుకోవటమే. ఇతరులు అందరూ వాడు వాడుకోవటం కోసం మాత్రమే ఉన్నారనే ఉద్దేశంతో ఏది దొరికితే అది, రోడ్డు మీద పది పైసలు దొరికినా సరే తీసుకెళ్ళి లోపలేసుకుంటాడు తప్ప ఎప్పుడూ ఎవరికి రూపాయి సాయం చేసిన పాపాన పోడు. ఏమి తీసుకోవటం తప్ప ఎప్పుడు కూడా ఇచ్చే అలవాటు లేనివాడు. అలాంటి వాడిని ఏం చేస్తుంది సృష్టి? వాడి స్వార్థం కోసం చెయ్యని తప్పు లేదు. అలాంటి వాడిని ఏం చేస్తుంది సృష్టి? తీసుకెళ్ళి ఏ అడుక్కునేవాడి కింద పడేస్తుంది. ఎందుకంటే ఒకరిని మోసం చేసి తప్పులు చేసి సంపాదించే సంపాదన కంటే అరే ఒకరిని అడుక్కో, అడిగి తీసుకుంటాం తప్పులేదు కదా, అందుకని వాడిని తీసుకెళ్ళి అడుక్కునేవాడి కింద పడేసిద్ది. అప్పుడేం చేస్తాడు వాడు? మోసం చేయడానికి అవకాశం లేదుగా, ముష్టోడికి పుట్టాడు కాబట్టి వాడు కూడా ఇంకో ముష్టోడు అవుతాడు. అలా మనం చేసే కర్మలను బట్టి మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఉంటాయి. మనం చేసిన కర్మలను బట్టి మన తల్లిదండ్రులు, చేసిన కర్మలను బట్టి మన శరీరం, దాని ఆరోగ్యం, అలాగే భార్య పిల్లలు అలా ఉంటారు. ఇవి అంటే ఇంతవరకు మాత్రం మనం చేసిన కర్మలను బట్టి వస్తాయి. ఇవి ఫిక్స్. ఇవి కాకుండా మనం ఏ పని చేసినా మళ్ళీ కర్మ తయారవుతుంది. ఈ కర్మ తయారవటం, మళ్ళీ దానికి ఫలితాలు రావటం, మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు రావటం, అవన్నీ కూడా ఆగామి కర్మలు అంటారు వీటిని. అంటే ఇప్పుడు చేసే అన్నీ కూడా వెళ్ళి ఇంకో సంచిలో పడతాయి, ఆగామి అనే సంచిలో పడతాయి. వాటిని అన్నింటినీ ఈ జన్మ అయిపోయిన తర్వాత ఆ ఆగామి కర్మలన్నీ తీసుకెళ్ళి సంచితంలో పడతాయి. ఆ సంచితంలో మళ్ళీ పాప పుణ్యకర్మల్ని బట్టి నీకు మళ్ళీ ఇంకో జీవితం వస్తుంది. స్వార్థపరుడికి స్వార్థపరమైన జీవితం, మంచి వాళ్ళకి మంచి జీవితం, చెడ్డ వాళ్ళకి చెడ్డ జీవితం, ఇలా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చేసే పనుల్లోనే ఉంటాయి. ఎందుకంటే మనకు మాన్యువల్ ఇచ్చారుగా. ఇప్పుడు మన Bhagavad Gita, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు ఇలాంటివి, మహాభారతం, రామాయణం ఇలాంటివన్నీ ఇచ్చారు కదా. ఇవన్నీ చదివి తెలుసుకొని ఒకవేళ మనకి అర్థం కాకపోతే పెద్దల ద్వారా విని వాటిని నేర్చుకొని అవగాహనకు తెచ్చుకొని ఇలా జీవించకూడదు, ఇలా జీవించాలి అనే అవగాహనతో మంచి కార్యాలు చేయటం మొదలు పెడితే మళ్ళీ కూడా మనకి మంచి కర్మలు వచ్చే అవకాశం ఉంటుంది. మనం మంచి పనులు చేస్తున్నాం కాబట్టి జన్మలు కూడా ఉత్తమమైన జన్మలు వస్తాయి. మంచి మంచి స్థానాల్లో పుడతాం. ఆ మంచి స్థానాల్లో పుట్టి గొప్ప గొప్ప కార్యాలు చేస్తాం.
మంచి తల్లిదండ్రులు, మంచి భార్య లేక భర్త, మంచి పిల్లలు, మంచి ఆరోగ్యం, ఇలా మనకి అన్నీ అనుకూలంగా మంచి కార్యాలు చేయడానికి అనుకూలంగా మన జన్మ వస్తుంది. ఈ జన్మలో కూడా మనం మళ్ళీ పుణ్యకార్యాలు చేయాలి, పుణ్యం సంపాదించుకోవాలి, మంచి సంపదలు పొందాలి అని చెప్పి అనుకుంటే మళ్ళీ అదొక జన్మ వస్తుంది. మనం పుణ్యం చేసినా జన్మ తప్పదు, పాపం చేసినా జన్మ తప్పదు. పుణ్యము పాపము ఏది అంటకుండా జీవించాలి అని చెప్పి మనకి శ్రీకృష్ణ భగవానుడు గీతలో చెప్పాడు. ఏ పనైనా చేయండి, మొత్తం నాకు సమర్పించండి అని చెప్పాడు కదా. మనం ఏ పని చేసినా సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అనుకుంటే అది మనకే అంటదు. అది కూడా మనం పై పైన అనుకుంటే కాదు, మనసులో నుంచి తానంతట తానుగా రావాలి. అప్పుడు మాత్రమే అప్పుడు మాత్రమే మనకి కర్మలు అంటావు. ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? AdhyatmaVidhya నేర్చుకోవాలి. AdhyatmaVidhya నేర్చుకుంటేనే మనకి ఇలాంటి చేయడం ఇలాంటివి చేయటం సాధ్యమవుతుంది తప్ప ఇది బాహ్య ప్రపంచంలో తిరుగుతూ బాహ్య వస్తువులపై మోహం పెంచుకొని, భార్య పిల్లలపై, కుటుంబంపై మోహం పెంచుకొని, వాళ్ళ కోసం సంపాదించడం, వాళ్ళ కోసం కూడబెట్టడం ఇవన్నీ చేస్తూ పోతే ఎప్పటికీ కూడా మనకి పుణ్యపాప కర్మలు తప్ప కర్మ లేని స్థితి రాదు. ఒక్క AdhyatmaVidhya నేర్చుకుంటేనే మీకు ఈ స్థితి వస్తుంది, కానీ విడిగా ఎట్టి పరిస్థితుల్లో వచ్చే అవకాశం లేదు. ఇది కూడా క్రమక్రమంగా రావాలి, ఒకేసారి వచ్చి ఒళ్ళో పడిపోదు. ఏది కూడా మనకి ఒకేసారి వచ్చి ఒళ్ళో పడిపోదు. ఇప్పుడు AdhyatmaVidhya నేర్చుకోవాలి, వెళ్ళాం, గురువు గారు చెప్పారు, అది బాగా అర్థమైంది, మనకు కూడా బాగా సింక్ అయింది, ఈ రోజు నుంచి నేను ఇలా మంచిగా ఉంటాను అని అనుకుంటాం. కానీ అక్కడ నుంచి వచ్చిన వెంటనే ఇంట్లో భార్య పిల్లలు తల్లిదండ్రులు ఏదో ఒకటి అడగటం, ఏదో ఒకటి చెప్పడం, ఏదో ఒకటి చేయటం చేస్తూ ఉంటారు. నీకు కూడా ఎన్నో పనులు ఉంటాయి, మనకు కూడా బయట సంపాదించాలి, వ్యాపారాలు, వ్యవహారాలు, ఉద్యోగాలు ఎన్నో ఉంటాయి. మళ్ళీ వాటిల్లో పడి ఈ విషయం మర్చిపోతాం, మంచి పనులు చేయాలి అనే విషయం మర్చిపోయి మళ్ళీ సంపాదన కోసం మళ్ళీ మనకు నచ్చినట్టు జీవించేస్తూ ఉంటాం. దీన్ని సజ్జన సాంగత్యం ద్వారా మాత్రమే మనం AdhyatmaVidhya నేర్చుకోగలుగుతాం. సజ్జన సాంగత్యం లేకుండా AdhyatmaVidhya నేర్చుకోవడం కుదరదు. ఒకవేళ సజ్జన సాంగత్యం లేకపోయినా గురు సాంగత్యం ఉండాలి. ఈరోజు యూట్యూబ్ ఛానల్లో చాలామంది AdhyatmaVidhya బోధించే వాళ్ళు ఉన్నారు. అందులో కొంతమంది చాలా అద్భుతంగా బోధిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ కనీసం వినాలి. వింటే అప్పుడు కొంతలో కొంత మనకి ఎలా జీవించాలో తెలుస్తుంది. అలా జీవించడం తెలిసిన తర్వాత మనం దాన్ని ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ నిరంతరం ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు మనం ఒక ఉద్యోగం కోసం ఎన్నాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నామండి? చదవటం ఎన్నాళ్ళు చదువుతున్నాం మనం?
మూడేళ్ళు మూడేళ్ల నుంచి మొదలుపెట్టి దాదాపు ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు వచ్చే వరకు చదువుతూనే ఉన్నాం కదా. ఏది మనకు ఒక ఇరవై వేలు వచ్చే ఉద్యోగం కోసం దాదాపు ఇరవై రెండేళ్ళు చదువు మీదే దృష్టి, అంతే కదా. ఇతరాలు మనం ఏం నేర్చుకోవట్లే. మనం ఉద్యోగం కోసం, అది కూడా ఇరవై వేల రూపాయల నుంచి ముప్పై వేలు నలభై వేలు వచ్చే ఉద్యోగం కోసమే ఇరవై రెండేళ్ల జీవితాన్ని అంకితం చేస్తుంటే చదువుకి, మరి ఆత్మవిద్య, జన్మరాహిత్యం పొందే విద్య నేర్చుకోవడానికి మనం ఎన్నేళ్ళు కష్టపడాలి? దేవాలయానికి వెళ్తాం, ఎందుకు వెళ్తాం? కొబ్బరికాయ కొట్టేసి ఏదో కోరికలు కోరుకోవడానికి వెళ్తాం. గురువుల దగ్గరికి వెళ్ళమంటే ప్రాణం పోద్ది, ప్రవచనాలు వినమంటే అసలు మనసు పొరపాటును కూడా అంగీకరించదు. అక్కడ కూర్చున్న వెంటనే ఆ ఇంటి దగ్గర ఈ పని ఉంది, అక్కడ ఆ పని ఉంది, ఇంకో చోట ఇంకో పని ఉంది, ఏవేవో పనులు ఉన్నాయి అనుకుంటాం. పోనీ ధ్యానం చేద్దామా అంటే మనసంతా కూడా అప్పుడు చిన్నప్పటి నుంచి జరిగిన విషయాలన్నీ తీసుకొచ్చి మన ముందు పెట్టిద్ది. దాంతో ధ్యానం కాస్త చెడిపోతుంది. మరి కాన్సన్ట్రేషన్ దేని మీద ఉంది? ఎంతసేపు కాన్సన్ట్రేషన్ అంతా బయట ప్రపంచం మీద, బయట విషయాల మీదే మనసు తిరుగుతుంది. అలాంటప్పుడు మనకు ఆత్మీయ విద్య ఎలా వెంటనే వస్తుంది? ఎలా సాధ్యం అవుతుంది? అసలు కుదురుతుందా? కుదరదు కదా. అప్పుడు మనం ఏం చేయాలి? నిరంతరం ప్రాక్టీస్ చేయాలి. కనీసం రోజుకు పది నిమిషాలు, స్టార్టింగ్ పది నిమిషాలు స్టార్ట్ చేసి ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు, నలభై నిమిషాలు, గంట, రెండు గంటలు, ఇలా ప్రాక్టీస్ని పెంచుకుంటూ వెళ్ళాలి. అది ఈ జన్మలో కుదరకపోయినా, అంటే మొదలుపెట్టి మధ్యలో ఆపేసిన ఏదో ఒక రోజు మనం దాన్ని పూర్తి స్థాయిలో అందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ జన్మలో చేసిన కర్మ వచ్చే జన్మకి ఎలాగైతే వస్తుందో, ఈ జన్మలో చేసిన సాధన ఏదైతే ఉందో అది కూడా వచ్చే జన్మలో నువ్వు ఈ జన్మలో ఎక్కడైతే ఆపేసావో మళ్ళీ అక్కడి నుంచి మొదలు పెట్టుకునే అవకాశం ఉంటుంది. అలా కొన్ని జన్మల్లోనే మనం సాధనని ఉత్త ఉన్నత స్థితికి తీసుకెళ్ళొచ్చు. ఇలా మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, నిరంతరం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అభ్యాసం చేస్తూ ఉంటే ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు, ఏదో ఒక రోజు మనకు ఖచ్చితంగా కుదురుతుంది. ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మ, ఆ జన్మలో కాకపోతే ఆ పై జన్మ. మనం ఎప్పుడైతే ఆత్మవిద్య వైపు అడుగులు వేసామో అప్పుడే మీకు మారిపోతుంది, మొత్తం పరిస్థితులు మారిపోతాయి, మీ కర్మలన్నీ మారిపోతూ ఉంటాయి, మీ ఆలోచనలు మారిపోతాయి, మనసు మారిపోతుంది. ఇవన్నీ జరగాలంటే మళ్ళీ మొదలు, మళ్ళీ మంచితనం, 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 అంతే. ఇంకా మరో మరో అవకాశం లేదు. ఆత్మవిద్య వరకు వెళ్ళాలంటే మంచితనం మాత్రమే ఉండాలి. మంచితనం లేకుండా నా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ, నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతూ ఆత్మవిద్య వైపు నేను వెళ్ళాలి అంటే అది ఎప్పటికీ దుర్లభం, అవదు, సాధ్యం కాదు. ఎందుకంటే ఇప్పుడు మంచి పనులు చేసేవాడినే భగవంతుడు రక్షిస్తాడు తప్ప చెడ్డ పనులు చేసేవాడిని ఎందుకు రక్షిస్తాడు? అవసరం ఏముంది?
చెడ్డ పనులు చేసేవాడిని ఆడే ఆకలి తీరుద్ది, మంచి పని చేసేవాడికి ఆకలి తీరుద్ది. కాకపోతే మంచి పనులు చేసేవాడు AdhyatmaVidhya వైపు వెళ్ళి జన్మరాహిత్యాన్ని పొందుతాడు. చెడ్డ పనులు చేసేవాడు మళ్ళీ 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 జన్మిస్తూ ఆ జీవితాన్ని బాగా కష్టాల పాలు చేసుకుంటూ ఉంటాడు తప్ప ఎప్పటికీ AdhyatmaVidhya వైపు వెళ్ళలేడు. కానీ వెళ్ళాలి AdhyatmaVidhya వైపు అని అనుకున్నప్పుడు మాత్రం మంచి పనులు మాత్రమే చేయాలి. అది కూడా నిస్వార్థ సేవ. నేను ఈ పని చేశాను కాబట్టి నాకు ఈ ఫలితం వస్తుంది అనే ఆలోచన లేకుండా ఏదో చేసాం అంతే, దాన్ని అక్కడ మర్చిపోదాం. ఎవడో కష్టం కష్టం వచ్చింది, ఎవరికో కష్టం వచ్చింది, వాళ్ళు నీ దగ్గరికి వచ్చారు, స్వామి నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది, ఎంతో కొంత నాకు ఇవ్వండి అంటే నీ దగ్గర ఉన్న కొంత సొమ్ములో కొంత సహాయం చేసావు, అది నువ్వు అక్కడితో మర్చిపోయావు. అలా కొన్ని కొన్ని విషయాలు అంటే మనం చేయదగినవి మాత్రమే, మనం లేని అన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఊళ్ళో పెట్టమని కాదు, అడిగిన వాడికల్లా ఇవ్వమని కాదు. నీకు ఉన్నంతలో నువ్వు చేయగలిగినంతలో నీ బ్రతుక్కి నీ జీవన పయనానికి ఇబ్బంది రాకుండా ఇలా ఉండేటట్టు చూసుకొని ఎంతవరకు చేయగలమో చూసుకొని అంతవరకు మంచి పనులు చేయగలిగినంత మంచి పనులు. రూపాయి ఇవ్వాల్సిన చోట రూపాయి ఇవ్వగలిగిన చోట నీ దగ్గర పది పైసలే ఉంది, ఆ పది పైసలు ఇచ్చేయి. వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిన చోట వంద రూపాయలే ఉంది, ఆ వంద రూపాయలు ఇచ్చేయి. అంతేగాని ఆ వెయ్యి రూపాయలు ఇవ్వమన్నారు, నేను గొప్ప అయిపోవాలి ఇచ్చేసి దీనివల్ల నాకేదో వస్తుందంటే మళ్ళీ నువ్వు ఆ కోరిక కోరుకున్నావు కాబట్టి మళ్ళీ ఆ కోరిక తీరటం కోసం మళ్ళీ ఇంకో జన్మెత్తుకు రావాలి. అదే నువ్వు నిస్వార్థంగా చేస్తే నీకు జన్మరాహిత్యం క్రమక్రమంగా తగ్గిపోతుంది, జన్మరాహిత్యం వచ్చేస్తుంది. దానివల్ల జన్మరాహిత్యం అంటే మళ్ళీ మోక్షం వచ్చేసి దేవుళ్ళో లీనమైపోతారనుకోబాకండి, అది ఎప్పటికీ జరిగేది కాదు, జరగదు. జన్మరాహిత్యము అంటే నీకు నచ్చినప్పుడు జన్మ తీసుకొని రావటం, ఇదే జరుగుతుంది. ఈ శ్లోకం చదివాను మోక్షం వస్తుంది, ఆ శ్లోకం చదివాను మోక్షం వస్తుంది అంటే మోక్షం అంటే ఏం లేదు. అక్కడ జరిగేది ఏంటంటే ఇప్పుడు ఒక విష్ణు సహస్రనామం చదివాం, ఏదో విష్ణులోకం వెళ్తాం అంటారు. శివ సహస్రనామం చదివాం, శివలోకం వెళ్తాం అంటారు. అది మోక్షం కాదు. నువ్వు ఆ స్థానానికి వెళ్ళి నీ పుణ్యం ఎంతైతే ఉందో అది తీరే వరకు ఆ లోకంలో ఉండి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ మానవుడిగా జన్మిస్తావు. స్త్రీగానా పురుషుడుగానా ఇంకలాగానో అలా జన్మించి నువ్వు చేసిన దాన్ని బట్టి మళ్ళీ మంచి పనులు చేస్తే మళ్ళీ మంచి జన్మలు వస్తాయి. ఈ జన్మలన్నీ కూడా మనం ఎప్పుడైతే పోగొట్టుకోవాలని అనుకుంటామో ఆ రోజున నిస్వార్థ సేవ మాత్రమే మనకు ఉపయోగపడుతుంది. అంతే తప్ప నువ్వు ఎన్ని పూజలు చేసినా, పునస్కారాలు చేసినా, యజ్ఞయాగాదులు చేసినా పుణ్యం వస్తుంది. మళ్ళీ పుణ్యం అనుభవించాలిగా. పుణ్యం అనుభవించాలి, పుణ్యం అనుభవించడానికి రావాల్సిందే, పాపం అనుభవించడానికి రావాల్సిందే. ఇందాక చెప్పుకున్నాం కదా దాని గురించి. కాబట్టి నిస్వార్థ సేవ మాత్రమే మనకి నిజమైన మోక్షాన్ని ఇస్తుంది. అదే జన్మరాహిత్యం. ఈ జన్మరాహిత్యం రావాలంటే మనం చేయాల్సింది ఏంటి? మంచి పని, మంచి పని, మంచి మాట, మంచి ఆలోచన. మనం ఏదైతే చెప్తామో అదే చెయ్యాలి, ఏదైతే చేస్తామో అదే మనసులో ఉండాలి. దీన్ని త్రికరణ శుద్ధిగా చేయడం అంటారు. ఈ విధంగా మనకి మూడు రకాల కర్మలు ఉంటాయి. చెప్పుకున్నాం కదా ముందే, సంచితం, ప్రారబ్ధం, ఆగామి. ఈ మూడిట్లో మీరు వే ఏది వేయాలనుకుంటున్నారో వాటిని ఈ రోజు నుంచి ప్రాక్టీస్ చేయండి. చెడ్డ పనులు చెడ్డ పనులు చేస్తే చెడ్డ జీవితం వస్తుంది, మంచి పనులు చేస్తే మంచి జీవితం వస్తుంది, నిస్వార్థ సేవ చేస్తే జన్మరాహిత్యం వస్తుంది. వీటిని నిస్వార్థ సేవ ద్వారా మనకున్న సంచిత ప్రారబ్ధ కర్మలన్నీ పోగొట్టుకోవచ్చు నిస్వార్థ సేవ ద్వారా. అంటే ప్రారబ్ధం పోగొట్టుకోలేము, ప్రారబ్ధం అంటే అది వదిలిపెట్టబడిన బాణం, దాని టార్గెట్ అది ఛేదించి తీరుతుంది. కాకపోతే సంచిత కర్మలు పోగొట్టుకోవచ్చు. ఏది? ఈ నిస్వార్థ సేవ ద్వారా. మనం నిస్వార్థ సేవ చేయటం వల్ల అందులో అంటే సంచితం, ప్రారబ్ధం, ఆగామి అనుకున్నాం కదా, ఆగామిలో ఏమీ పడవు, పుణ్యకర్మలు పడవు, పాపకర్మలు పడవు. ఏది? నిస్వార్థ సేవ వల్ల. ఎందుకంటే నువ్వు ఏమి కోరుకోవట్లేదు, అక్కడ ఏమీ కోరుకోకుండా సేవ చేసేస్తున్నావు, దాన్నే నిస్వార్థ సేవ అంటారు. ఆ నిస్వార్థ సేవ వల్ల నీకు మళ్ళీ పోగుపడవు పుణ్యకర్మ కానీ పాపకర్మ కానీ. అప్పుడేమవుతుంది? సంచితం తగ్గిపోతూ వెళ్ళిపోతుంది. నీ జన్మలన్నీ వస్తూ ఉంటే సంచితం తగ్గిపోతూ వెళుతుంది, చివరికి సంచితం క్లీన్ అయిపోతుంది. అందుకని ఎప్పుడు కూడా AdhyatmaVidhya నేర్చుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. అది నేర్చుకుంటే మనకు ఎటువంటి కర్మలు అంటావు. మరింత వివరంగా మళ్ళీ వీడియోలు కలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై హింద్.